డాక్టర్ నరసింహులు, జిల్లా అంధత్వ నివారణాధికారి, రిటైర్డ్, ధర్మవరం. నేడు దేశవ్యాప్తంగా ముప్పై తొమ్మిదవ జాతీయ నేత్రదాన పక్షోత్సవాలు నిర్వహించబడుతున్నాయి. ఆగస్టు ఇరవై ఐదో తారీఖు నుండి సెప్టెంబర్ ఎనిమిదో తారీఖు వరకు. ఈ పక్షోత్సవాల ముఖ్య ఉద్దేశం ఏమిటంటే సమాజాన్ని కంటిదానానికి జాగృతం చేయడం ముఖ్యమైన ఉద్దేశం. భారతదేశం సనాతన ధర్మాలకు ప్రసిద్ధిగాంచినది, దాన ధర్మాలకు ప్రసిద్ధిగాంచినది. అనాదిగా భారతదేశంలో భూదానం, గోదానం, అన్నదానం అన్నదానము నిత్యకృత్యమైంది. ఈ నేపథ్యంలో వైద్యశాస్త్రంలో కూడా దానాలు ప్రవేశించినాయి. అందులో ముఖ్యమైనటువంటిది రక్తదానం. రక్తదానం ప్రాణదానం. రక్తదానం వైద్యశాస్త్రంలో చాలా ప్రసిద్ధిగాంచింది. అదేవిధంగా అవయవదానం, అవయవదానం కూడా అవయవదానంలో రకాలు ఉన్నాయి. మనిషి జీవించినప్పుడు చేసే దానాలు, ఉదాహరణకి లివరు, కిడ్నీ. తర్వాత బ్రెయిన్ డెడ్ అప్పుడు చేసే దానాలు, తర్వాత అప్పుడు గుండె, ఊపిరితిత్తులు, లివరు, కిడ్నీసు, కళ్ళు. తర్వాత చనిపోయిన తర్వాత చేయగలిగే దానము కంటి దానం మాత్రమే. చనిపోయిన తర్వాత మనిషిని పూడ్చివేయడమో కాల్చివేయడమో జరుగుతుంది. అందులో ఎంతో విలువైన కళ్ళు ఉపయోగపడతాయి. ఇద్దరి జీవితాల్లో కంటి చూపు వచ్చేదానికి అవకాశం ఉంటుంది. తర్వాత ఈ నే ఈ మధ్యకాలంలో శరీరదానం కూడా ప్రాముఖ్యత సంతరించుకుంది. చనిపోయిన తర్వాత శరీరాలని మెడికల్ కాలేజీకి దానం చేస్తే విద్యార్థులు ఆ శరీర శాస్త్రాన్ని అవగాహన చేసుకునేదానికి అవకాశం ఉంది. సో ఈ నేపథ్యంలో ముఖ్యంగా మరణించిన తర్వాత ఉపయోగపడే కళ్ళను ఉపయోగించుకొని చూపులేని ఇద్దరు నిర్భాగ్యులకు కంటి చూపును ప్రవేశింప అవకాశం కలదు. తర్వాత చనిపోయిన తర్వాత కుటుంబ సభ్యులు బాధ్యత వహించాల్సి ఉంటుంది. ఎంత చనిపోయిన వ్యక్తికి కళ్ళు దానం చేయాలనుకున్నా తర్వాత చనిపోయిన తర్వాత తన తన దీన్ని చెప్పే అవకాశం లేదు. కాబట్టి కుటుంబ సభ్యులు అవగాహనతో వారి కంటిదానాన్ని చేసేదానికి ముందుకు రావాలా. తర్వాత వాళ్ళు చేయాల్సిందల్లా దగ్గరలో ఉన్నటువంటి ఈ అంటే వాలంటరీ ఆర్గనైజేషన్స్ వాళ్ళకు తెలియజేస్తే వాళ్ళు ఈ కన్ను సేకరించేదానికి అవకాశాన్ని కల్పిస్తారు. ఇది ముఖ్యమైన విషయం ఏమంటే చనిపోయిన తర్వాత ఆరు గంటల లోపల కన్ను సేకరించాల్సి వస్తుంది. తర్వాత కళ్ళు ఎండిపోయి ప్రయోగానికి రావు. తర్వాత చనిపోయిన వ్యక్తిని కళ్ళలో దూదికి తడిపి కళ్ళు పెట్టాలా, కళ్ళు ఎండిపోకూడదు. ఏసీ ఉంటే ఏసీ ఆన్ చేయొచ్చు. తర్వాత కంటి టెక్నీషియన్ వచ్చినప్పుడు అన్నీ సర్జికల్ నార్మ్స్ పాటిస్తూ, ఇప్పుడు కేవలము కంటి గుడ్డును తీసేస్తారనే అవగాహన లేదు, కేవలము కంటి యొక్క ఆ పొరను మాత్రమే సేకరిస్తారు. తర్వాత కుటుంబ సభ్యులు అది ముఖంలో మార్పు వస్తుంది అని బాధపడాల్సిన అవసరం లేదు. పొర సేకరించిన తర్వాత రెప్పలు మూసుకుపోతాయి కాబట్టి బయటికి కనపడదు. తర్వాత సేకరించిన తర్వాత ఆ కళ్ళని దగ్గరలో ఉన్నటువంటి ఆసుపత్రికి చేరవేయడం జరుగుతుంది. అక్కడ ఈ చూపులేని వాళ్ళు నిరీక్షణ చేస్తుంటారు, వాళ్ళకు వెంటనే అమర్చి వేయడం జరుగుతుంది. ఇద్దరు రెండు కళ్ళతోటి ఇది ఇంపార్టెంట్ ఐటమ్. తర్వాత దీంట్లో మోడల్లో చూస్తే ఇది కన్ను మోడలు, ఇది నల్లగుడ్డు, కానీ పైన మాత్రం వాచ్ గ్లాస్ ఉంది. మన వాచ్ లోపల డయల్ నల్లగా ఉంటుంది, పైన మాత్రం తెల్లగా ఉంటుంది. కాబట్టి ఇది ఇది దెబ్బతింటుంది, దీన్ని కార్నియా అంటారు, పారదర్శకంగా ఉంటుంది. ఇది దెబ్బతిన్నప్పుడు కాంతి కిరణాలు ప్రవేశించవు కాబట్టి దీన్ని మనము రీప్లేస్ చేస్తాము. మొత్తము కన్నుగుడ్డుని తీసి పెట్టము, కేవలము ఈ పొర మాత్రమే మనము మారుస్తాము. మన సరిపోయిందా? ఇంకేమన్నా మిగిలిందా? మిగిలిందా? నీ దగ్గర నుండి ఇంకా నేను క్వశ్చన్స్ I expect some questions.